హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. మన ఆడపిల్లలకి వెయ్యి గ్రాములు గోల్డ్ అంటే ఒక కేజీ బంగారాన్ని కొనాలని, కొనిపెట్టాలని మనందరం ఆశపడుతూ ఉంటాం కదా. మనము వంద సవర్ల బంగారాన్ని కొనడానికి ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా కొనొచ్చు. ఇది కొనటం కూడా మన ఇంట్లో ఆడబిడ్డ ఎంత చిన్న వయసులో ఉంటే అంత సులభంగా కొనొచ్చు అనమాట. దానికి కొన్ని ట్రిక్స్ అండ్ టిప్స్ నేను ఫాలో అయ్యా. మా పాపకు నేను కొన్నాను కాబట్టి వాటిని మీతో షేర్ చేద్దాము. నెక్స్ట్ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము ఒకేసారి బంగారాన్ని ఎక్కువ ఎక్కువ కొనే పరిస్థితి లేదు కాబట్టి కొంచెం కొంచెంగా చిన్న వయసు నుంచి మనం రకరకాల సేవింగ్స్ చేస్తూ ఉంటాం. మన బడ్జెట్, మన లైఫ్ స్టైల్, మన స్తోమతను పట్టించి మనం ఎలా కనుక ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా నేనైతే వంద సవర్లు అన్నానండి. మీరు ఇంకా ఎక్కువ కూడా కొనొచ్చు అనమాట, లేదా తక్కువగా కానీ కొనుక్కోవచ్చు. ఎంత తక్కువలో తక్కువైనా ఇప్పుడు మనం ఇంటి ఆడబిడ్డలకి పెళ్లి వయసు వచ్చేటప్పటికి మనం ఎంత లేదని ఒక పది పదిహేను సవర్ల బంగారాన్ని అయితే చేర్చి పెడతాం అనమాట. ఎంత కుదిరితే అంత చేర్చి పెట్టాలంటే ఈ టిప్స్ అయితే మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతాయండి. సో లైఫ్ టైం నా ఎక్స్పీరియన్స్తో మీతో షేర్ చేస్తుంటాను కాబట్టి ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో నేను చెప్పాను కదా, మనము ఎలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యామంటే ఈజీ గోల్డ్ చేర్చి పెట్టచ్చు అంటే మన బిడ్డల వయస్సు మెయిన్. మన బిడ్డ పుట్టింది మొదలుకొని స్టార్ట్ చేసాము అనుకోండి, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే లోపల దాపుదాపుగా సంవత్సరానికి సవరేసుకుని ఇరవై ఐదేళ్ళకి ఇరవై ఐదు సవర్ల బంగారు ఎత్తి పక్కన పెట్టేసుకోవచ్చు. అట్లా అది మనం ఒక ఐదేళ్ళు ఉంది లేదా పదేళ్ళు ఉంది, పదమూడేళ్ళు ఉంది, మనం ఒక వంద సవర్ల టార్గెట్ నేను చెప్పాను కాబట్టి ఎలా క్యాలిక్యులేట్ చేస్తే మనకి ఎన్ని సవర్ల సంవత్సరానికి చేర్చి పెట్టాలని చెప్తాను. దానికి ముందు మనం తల్లిదండ్రులుగా బిడ్డలకి ఏమి ఇవ్వాలా, ఎడ్యుకేషన్ ఇవ్వాలా, మంచి సంస్కారము, చదువులు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ కాళ్ళ మీద బతికేందుకు మనం కావాల్సినటువన్నీ సమకూర్చి పెట్టడంతో పాటు వాళ్ళకి బంగారం కూడా వాళ్ళకి ఒక భరోసా అనమాట. మనం చేతిలో డబ్బు ఎంత ఇచ్చినా నిలవదు, కానీ బంగారు రూపంలో ఇస్తే మనం సెంటిమెంట్గా ఫీల్ అవుతాము. అట్ the same time వాళ్ళకి అనుకోని అక్కర ఏదైనా వచ్చినప్పుడు చాలా బాగా ఆదుకుంటుందండి. అందుకనే తరతరాలుగా చదువు ఉన్నా లేకపోయినా మన ఆడబిడ్డలకి ముందు నుంచి కంపల్సరీ బంగారు ఇవ్వడం అనేది ఒక ఆచారంగా, ఒక పద్ధతిగా ఏర్పడింది. అదే ఆచారము మనము దట్టు బంగారం అంటే బాగా ఇష్టపడతాం కాబట్టి ఒక సొసైటీలో ఒక స్టేటస్ సింబల్గా భావిస్తాము. ఎస్పెషల్లీ మనం ఇప్పట్లో కూడా ఒంటి మీద బంగారు ఉన్న, బట్టలు బాగా ఉన్నా ఒక రెస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. అవునంటారు కాదంటారు కామెంట్లో చెప్పండి. సో మనం చదువు సంస్కారము, వాళ్ళకి చదువులు కూడా ఇప్పుడు అంత ప్రైవేట్ సెక్టర్లు అయిపోయేసి స్కూలింగ్ డేస్ నుంచి నర్సరీ నుంచి లక్షలు పోస్తున్నామండి. సో అది ఎలా మనం ఎలా ప్లాన్ చేసుకున్నాం, మన బిడ్డ స్టాండర్డ్ని పట్టించి నర్సరీ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలని కొంతమంది ప్రైవేట్లో వేస్తారు. నెక్స్ట్ ఫౌండేషన్ పర్లేదు, కొంచెం ఒక ఏజ్కి వచ్చినానికి ఎక్కువ పెట్టాలని ప్రైవేట్లో వేస్తూ ఉంటారు, లేదా గవర్నమెంట్లోనే చదివిస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని, స్తోమతను పట్టించి ఖచ్చితంగా ఒక డిగ్రీ అన్నా చేయించగలిగాము అంటే ఆడబిడ్డల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుని అంతో ఇంతో సంపాదించుకునే మార్గం ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. దాంతో పాటుగా మన బాధ్యతగా మన సంపాదన మార్గాల్ని పెంచుకోవాలన్నమాట. మన ఇంట్లో ఒకళ్ళే సంపాదిస్తున్నారా, లేదా ఇద్దరు సంపాదిస్తున్నారా, లేదా మన సంపాదించే సంపాదన మన ఇంటి ఖర్చులకే సరిపోతా ఉందా, బిడ్డల చదువులకే సరిపోతా ఉంది, ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏమైనా క్రియేట్ చేసుకోవాలన్నా, మనం ప్యాసివ్ ఇన్కమ్స్ ఏమైనా క్రియేట్ చేసుకోవాలన్నా, ఎలా సెట్ చేసుకొని మనం సంపాదించే సంపాదన మిగలబెట్టగలుగుతున్నాము, అప్పులు లేకుండా బయటపడి మనం తాఫీగా లైఫ్ లీడ్ చేసుకోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలా. మనము ఎప్పుడో అంటే ఇప్పుడు కాదులే ఒక చిట్టి వేసాము అప్పుడు వస్తే చూద్దాము, లేదా పాప వయసుకు వచ్చినాక చూద్దాము, గోల్డ్ అప్పుడు మనం పోస్ట్ పోన్ చేస్తా వెళ్ళాము అనుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు గోల్డ్ కొనలేదు అంటే రోజు రోజుకి గోల్డ్ కాస్ట్ పెరిగిపోతానే ఉందన్నమాట. ఎప్పుడు కొండెక్కి కూర్చొని ఉంటుందండి గోల్డ్, ఎప్పుడు చూసినా అమ్మ కొండ మీద ఉంది మేము కొనలేము అంటారు. అట్లా కాదు, గోల్డ్ రేట్ని పక్కన పెట్టేసి రెగ్యులర్గా గోల్డ్ కొనడమే పనిగా పెట్టుకోండి. అంటే ఒక నెలకి ఒక అర గ్రామ్ కొనగలుగుతారా, లేదా కాలు గ్రామ్ కొనగలుగుతారా, లేదా గోల్డ్ చిట్టే వేసుకుంటారా, లేదా చిట్టి బాడేసి మీరు వచ్చి గోల్డ్ కొని పక్కన పెట్టుకుంటారా. ఆ గోల్డ్ని ఏ రకాలుగా కొనుక్కుంటాము, బిడ్డ వయసుని పట్టించి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాప వయసు పది నుంచి పదమూడు సంవత్సరాలు అనుకోండి, మన టార్గెట్ వంద సవర్లు, బిడ్డ వయసు పదమూడు సంవత్సరాలు అనుకుందాం. సో మనం సంవత్సరానికి ఎంత గోల్డ్ కొనుక్కోవాలంటే వంద డివైడ్ బై డట్ బై మనము పెళ్లి వయసు పది పదమూడు సంవత్సరాలు, బిడ్డకి ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాలు పెళ్లి ప్లాన్ చేసుకుంటే మనము వంద సవర్లు ఎలా ప్లాన్ చేసుకుంటే కొనగలము అంటే వంద సవర్లు డివైడెడ్ బై పదమూడు సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేస్తే ఒక్క సంవత్సరానికి ఏడు సవర్ల ఏడు గ్రాములు అంటే దాదాపు ఎనిమిది సవర్ల బంగారాన్ని కొన్ని పక్కన పెట్టాల. అంటే మనం పన్నెండు నెలల్లో నెలకు ఒక ముక్కాలు సవర్ కొంటా ఉన్నాము అంటే ఈజీగా మనమైతే ఒక పాప పెళ్లి వయసుకంతా ఈజీ కొనుక్కోవచ్చు అనమాట. ఒక్కసారిగా కొనాలంటే కొంచెం కష్టం అవుతుంది. లేదా ఒక సంవత్సరానికి మనము ఎనిమిది సవర్ల బంగారు అంటే ఇప్పుడుండే రేట్లో దాదాపు ఒక సవర నలభై ఐదు నుంచి నలభై ఆరు వేలు ఉందంటే ఎనిమిది అంటే దాదాపు నాలుగు లక్షల డబ్బుల్ని మనం డివిడెండ్ చిట్టు వేసుకున్నా, లేదా ఫ్రెండ్ చిట్టు వేసినా, లేదా గోల్డ్ చిట్లు వేసుకున్నా కూడా ప్లాన్ చేసుకుంటే మనం గోల్డ్ చిట్ అయితే తరుగు కూలి లేకుండా కొనుక్కోవచ్చు. కాబట్టి మనం నాలుగు లక్షల కన్నా తక్కువగానే ప్లాన్ చేసుకుంటే కొని పక్కన పెట్టుకోవచ్చు. అది పదమూడేళ్ల పాపకు కనుక అయితే మనము వంద సవర్ల బంగారు టార్గెట్. అదే మనము ఒక ఐదు సంవత్సరాల పాపకు కనుక ప్లాన్ వేసుకున్నాము అనుకోండి, సో మనము టార్గెట్ వచ్చి వంద సవర్లే, మనకి ఇరవై సంవత్సరాల డ్యూరేషన్ ఉందంటే ఇరవై ఐదు సంవత్సరాలు టార్గెట్ పెట్టుకున్నాము అంటే సో ఐదు సంవత్సరాల పాపకు మనం కొనాలంటే సంవత్సరానికి ఐదు సవర్లు కొంటే సరిపోద్ది. అంటే మనం దాదాపుగా నెలకు ఒక అర సవర్ బంగారు కొన్నా సరిపోద్ది అనమాట.
మనము వీటిని కొనేదానికి మనం ఒకే రకంగా ప్లాన్ చేసుకోవాలా, ఏ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలా, మనము ఎట్ట ప్లాన్ చేసుకోవాలంటే సేవింగ్ ఛాలెంజెస్ తీసుకోవటం ఒకటి. మనకి ఇన్కంలో నుంచి వచ్చేటువంటి ఎంత బడ్జెట్ ఉందో దాన్ని బడ్జెట్ ప్లాన్ చేసుకోగలగడము. Saving challenge, extra income create చేసుకోవడం, ఎదర్ పాజిటివ్ ఇన్కమ్గా ఏమన్నా వస్తూ ఉందా, రెంటల్స్ కానీ, కారు డబ్బులు రావడం కానీ, పొలంలోంచి డబ్బులు రావడం కానీ, బోనస్లు రావడం కానీ, మనం చిట్లు వేసుకుని చిట్లలో వచ్చే డబ్బులు కానీ ఇట్లా ప్లాన్ చేసుకోవడము. నెక్స్ట్ మనము రెగ్యులర్గా సంపాదనలో నుంచి ఫిఫ్టీ థర్టీ ట్వంటీ మనము డివైడ్ చేసుకుంటాం. ఫిఫ్టీ పర్సెంట్ మన ఖర్చులకి, థర్టీ పర్సెంట్ మన అత్యవసరాలకు కానీ నెసెసరీ నీడ్స్కి కానీ, ట్వంటీ పర్సెంట్ ప్యూర్గా సేవింగ్. ఈ సేవింగ్లో ఒకే రకం కాదు, నాలుగైదు రకాలు సేవ్ చేయండి అంటాను. ఇందులో హయ్యర్ మోస్ట్ గోల్డ్ మీద పెట్టడం అనమాట. ఏదైనా ఫిజికల్గా కొనడం కానీ డిజిటల్గా కొనడం కానీ గోల్డ్ మీదే మనం సేవ్ చేయగలగడం. సో దానికి ఎంత పర్సెంట్ కేటాయిస్తాము అనేది మనం డిపెండ్ అయి ఉంటుంది. నేను ఇప్పుడు ఏజ్ చెప్పాను, ఎంత ఒక సంవత్సరానికి ఎన్ని సవర్లు గోల్డ్ కొనాలో చెప్పాను. సో దాన్ని బట్టి మనం ఇక్కడ గోల్డ్ ప్లాన్ చేసుకోవడం. నెక్స్ట్ రెగ్యులర్గా గోల్డ్ కొంటూనే ఉంటే మనకి ఈజీ అయిపోద్ది అనమాట. రెగ్యులర్గా ఎలా కొంటాము అంటే బర్త్డేస్ రావచ్చు. ఒక ఇంట్లో నలుగురు ఉన్నాం అనుకో, తల్లి బిడ్డ భార్య భర్త, నలుగురు బర్త్డేస్కి ఒక్కొక్క సవర్ టార్గెట్ చేసుకుని మనం ఐదేళ్ళ పాప అంటే ఇంకో సవర్ కొంటే సరిపోద్ది. So next anniversary, marriage anniversaries కానీ, ఇంట్లో ఫంక్షన్స్ కానీ, నెక్స్ట్ మనం ఫెస్టివల్స్ కొంటాం అనమాట. అక్షయ తృతీయ, వరలక్ష్మి వ్రతము, గురు పుష్యమి అని, దీపావళి అని, ధన్తేరస్ అని కొంతమంది సంక్రాంతికి ఉగాదికి కూడా కొంటా ఉంటారనమాట. సో అలా కొనుక్కున్నా కూడా మనకు అసలు కష్టం లేకుండా పలానా ఫెస్టివల్ కొనేస్తున్నాము అనేసి నేను ప్లాన్ చేసుకోవడం అనమాట. నెక్స్ట్ మనం పెళ్ళి మనం చాలా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా కూడా బాగా ఎక్కువగా వేస్ట్ ఖర్చులు బాగా పెడుతుంటాం అనమాట. ఎక్కువ ఎక్కువ కొనేయడం, వేస్ట్ చేయడం, ఎక్కువ ఎక్కువగా ఫుడ్ ఐటమ్స్కి వేస్ట్ చేయడం, ఇట్లా వాటిలో ఖర్చులు తగ్గించుకుని మిగిలిన డబ్బులతో మనము అదేదంటారు బోనస్ వచ్చినట్టు మనం మిగిలిపెట్టిన దాన్ని మనం గోల్డ్ని పలానా పలానా అకేషన్స్ కొనాలని ప్లాన్ చేసుకోవడం అనమాట. కానీ గోల్డ్ని మరి చిన్న బిడ్డలు అనుకోండి, ఆర్నమెంట్స్గా కొన్నాము అనుకోండి, అది పెద్దగా యూజ్ అవ్వదు. ఎందుకంటే అవుట్డేటెడ్ అవ్వచ్చు, లేదా ఆర్నమెంట్స్ అప్పటికి వాళ్ళ పెళ్లి వయసుకంతా కొంచెం డల్ అవ్వడం కానీ, లేదంటే డల్ ఫినిషింగ్ కానీ అట్లా అనిపించవచ్చు. సో అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలా, మనం ఫిజికల్ గోల్డ్ తీసుకోవాలి. గోల్డ్ ఫిజికల్ గోల్డ్ ఎలా అంటే బిస్కెట్లు కానీ, కడ్డీలు కానీ, సో రూపులు కానీ, కాయిన్స్ కానీ ఇట్లాంటివి కొని పెట్టుకోవడం అనమాట. మనకి ఎప్పుడు బంగారము ఆర్నమెంట్ కావాలో అప్పుడు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఫిజికల్ గోల్డ్ కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొన్నాము అంటే ఈజీగా ట్వంటీ టూ క్యారెట్స్కి మనం ఏ విధమైన ఎక్స్ట్రా డబ్బులు యాడ్ చేయకుండా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు మనం గోల్డ్ టార్గెట్ వంద సవర్లు అనుకున్నాం కదా, వంద సవర్లకు సరిపడంత ఫిజికల్ గోల్డ్ బిస్కెట్లు, కడ్డీలు, కాయిన్స్ కొని పెట్టుకోవడం అనమాట. నెక్స్ట్ డిజిటల్ గోల్డ్కి వెళ్ళిపోవడము. డిజిటల్గా మనం ఇప్పుడు వచ్చి ఫోన్పే, గూగుల్ పే, ప్రతిదీ జార్ యాప్, ఆ యాప్, ఈ యాప్ అని చాలా రకాలు ఉన్నాయి. పది రూపాయల నుంచి కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కొనొచ్చు అంటున్నారు. అలా ప్లాన్ చేసుకోవడం. కాకపోతే అది జినా అయినా కాదా చెక్ చేసుకొని తరువుగా చూసుకొని కొనడం. Next gold mutual funds. Mutual funds రకరకాలుగా ఉంటా ఉంటాం. మనం గోల్డ్ రిలేటెడ్ మ్యూచువల్ ఫండ్సే కొన్నాము అంటే మన గోల్డ్ కాస్ట్ ఎంత పెరిగినా తగ్గినా మనకి ఇబ్బంది లేకుండా కన్వర్ట్ చేసుకుని గోల్డ్ కొనుక్కోవచ్చు. గోల్డ్ ఈటీఎఫ్స్ కూడా is nothing but అండి. నెక్స్ట్ సావరిన్ గోల్డ్ బాండ్స్, ఇదైతే గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ బాండ్స్. ఇందులో కనుక మనం పెట్టుబడి పెట్టాము అంటే మనం పెట్టుబడి పెట్టే గోల్డ్ ఎంత ప్రైస్ ఉందో అది రిటర్న్ రావడంతో పాటుగా every year two point five percent interest కూడా యాడ్ చేసి మనకి ఇస్తూ ఉంటారనమాట. సో మన బిడ్డలకి, మన ఆడబిడ్డలకి మన వంద సవర్ల బంగారు లేదా వెయ్యి గ్రాముల బంగారు పెట్టాలంటే సో మనం ఖచ్చితంగా ఒక టార్గెట్ పెట్టుకోవాలి. మనం కొనేటువంటి బంగారు ఏ విధంగా ప్లాన్ చేసుకొని వాళ్ళ వయసును పట్టించి ఆర్నమెంట్సే కొనుక్కోవాలనా, లేదా కాయిన్స్ కడ్డీలు కొనుక్కోవాలా, డిజిటల్ గోల్డ్ అయినా, లేదంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ అయినా, ఇలా కొన్న గోల్డ్ వాళ్ళ పెళ్ళి అవసరాలకే కాకుండా వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ ఫ్యూచర్ పర్పస్, ఫ్యూచర్ ప్లాన్స్, ఏదో బిజినెస్ పెట్టాలా, లేదంటే మంచిగా సక్సెస్ అయ్యారు ఫారెన్ వెళ్ళి చదువుకోవాలన్నా కూడా మనం గోల్డ్ డబ్బులుగా చేర్చి పెట్టేదానికన్నా గోల్డ్గా పెడితే మార్కెట్ వాల్యూలో ఆఫ్టర్ హయ్యర్ మోస్ట్ చాలా వరకు మంచి లాభాలను ఇస్తున్నటువంటి లోహం గోల్డ్ కాబట్టి మనం ఈజీగా మన బిడ్డలకైతే బంగారు భవిష్యత్తునిచ్చిన వాళ్ళం అవుతామండి. ఎంత తక్కువ lower middle class, middle class, higher class వాళ్ళైనా కూడా, ఈవెన్ దేశాలు కూడా గోల్డ్ మీదే హయ్యర్ మోస్ట్ ఇన్వెస్ట్ చేసిన ఎందుకు అంటే మన ఆపత్కాలంలో డబ్బు కన్నా గోల్డే మనకి పనికొస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరు స్తోమతకు తగ్గట్టు వాళ్ళు గోల్డ్ మీద అయితే ఇన్వెస్ట్ చేసి సేవ్ చేయండి. ఇలా సేవ్ చేసే డబ్బులు చాలా వరకు సెక్యూర్గా ఉంటుందండి. డబ్బులు అయితే మనకి వాల్యూ పెరగదు, కానీ బంగారం మాత్రం ఖచ్చితంగా వాల్యూ పెరుగుద్ది మార్కెట్ని పట్టించి. సో ప్రతి ఒక్కళ్ళు అంతో కొంత వంద సవర్లు నేను చెప్పాను కదా, కనీసం పది ఇరవై సవర్లు కానీ ఇలా ప్లాన్ చేసుకుని కొన్నారు అంటే కష్టం తెలియకుండా మన బిడ్డకి బంగారు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతామండి. నచ్చితే please like and support my channel అండి. నేను లైవ్ వీడియోస్ చేయలేకపోతున్నాను, పిల్లలకి ఎగ్జామ్స్ అయ్యాయి, బయట వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఇంకా మీదట కొన్ని రోజుల వరకు ఇలాంటి వీడియోస్ కంటిన్యూ చేస్తాను. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సపోర్ట్ అండి మా channel. Thank you very much.